హాయ్ వివర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి చిట్టి పొట్టి దీపాల్లారా అనేటువంటి లెసన్లో KARNATAKA GOVT Telugu చూస్తూ ఉన్నాము. క్రింది ప్రశ్నలకు సమాధానాలు వ్రాయండి. తెల్లగా వేటిని తోమాలి? తెల్లగా వచ్చేసి పళ్ళని తోమాలి. ముఖాన్ని ఎలా కడగాలి? ముఖాన్ని చక్కగా కడగాలి. పలకా బలపం తీసుకొని ఎక్కడికి పోవాలి? పలకా బలపం తీసుకొని బడికి పోవాలి. ఎలాంటి పనులు చేయరాదు? అల్లరి పనులు చేయరాదు. అందరి చేత ఏమి పొందాలి? అందరి చేత దీవెన పొందాలి. మాటల తమాషా ఇక్కడ చూడండి, తిప్పి రాయండి. ఇక్కడ వచ్చేసి రమ అని ఉంది, మర అని రాయండి. లత తల, కలప పలక, గడప పడక, పడక కడప. క్రింది ఖాళీలను నింపండి. ఇక్కడ వచ్చేసి తెల్లగా పళ్ళను తోమమ్మ, పలక బలపం తేవమ్మ, అల్లరి పనులు వద్దమ్మ, అందరి దీవెన పొందమ్మ. తర్వాత బ్రాకెట్లలో ఇచ్చినటువంటి అక్షర రూపాలలో సరైనటువంటి అక్షరంతో ఖాళీలను నింపండి. ఇక్కడ వచ్చేసి బల అని ఇచ్చున్నారు, బలపం, దీవెన, బొట్టు, నాన్న. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది అక్షరాలతో పదాలు అనేటువంటిది రాయండి. అమ్మ, చెమ్మ, రెమ్మ, కొమ్మ, బొమ్మ. తర్వాత గబగబా పలకండి. టక్కరి నక్క, చక్కని ముక్క, కొత్త గిత్త, నాలుగు ఎర్ర లారీలు, మూడు నల్ల రా లారీలు. తర్వాత వచ్చేసి ఫాస్ట్గా పలకాలన్నమాట. క్రింది గళ్ళలోని అక్షరాలను గుర్తించి పండ్ల పేర్లను చెప్పండి. మామిడి, అరటి, నారింజ, ఆపిలు. తర్వాత క్రింది మా ఒత్తు పదాలకు ఎరుపు రంగు, తర్వాత వచ్చేసి టా ఒత్తు పదాలకు వచ్చేసి ఆకుపచ్చని రంగు అనే రంగు అనేటువంటిది ఉంచండి. ఇక్కడ వచ్చేసి అమ్మ, బొమ్మ, తర్వాత వచ్చేసి చిట్టి, తర్వాత వచ్చేసి పొట్టి అనేటువంటిది ఇక్కడ రాయడం జరిగింది.